ఇక రైతులకు సంక్రాంతికి ముందే మరో శుభవార్త చెప్పిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ ప్రభుత్వం సంక్రాంతికి ముందు రైతులకు మరోమారు శుభవార్త చెప్పింది. సాదా బైనామా దరఖాస్తుల పరిష్కార ప్రక్రియను వేగవంతం చేసే దిశగా కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా అఫిడవిట్ దాఖలు చేసే నిబంధనను తొలగించేందుకు ప్రభుత్వం రెడీ అవుతుంది. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే భూ సమస్యల పరిష్కారం మరింత త్వరగతిన జరుగుతుందని, దీని కారణంగా వేలాది మంది రైతులకు లబ్ధి చేకూరుతుందని భావిస్తున్నారు. మరో 2-3 రోజుల్లో దీనికి సంబంధించిన ఉత్తర్వులు కూడా వెలువడే అవకాశం అయితే ఉంది. గత సంవత్సరం రెవెన్యూ శాఖ భూభారతి చట్టంలోనే సెక్షన్ 6 సెక్షన్ 1 ప్రకారం సాదా బైనామా దరఖాస్తులను పరిష్కరించడానికి జీవో నెంబర్ 106ను జారీ చేసింది. అయితే 2025 సెప్టెంబర్ 10న విడుదలైన జీవోలో భూభారతి చట్టంలో లేని 3 అంశాలను చేర్చడం వల్ల అది వివాదానికి దారితీసింది. ఇక ఇందులో భూమి అమ్మిన వ్యక్తి నుంచి అఫిడవిట్ తప్పనిసరిగా తీసుకోవాలనే నిబంధన ప్రధానంగా ఉంది. జీవోలో జారీ చేసిన ఈ అఫిడవిట్ నిబంధనపై తీవ్రస్థాయిలో విమర్శలు వ్యక్తమయ్యాయి. ఇది కొనుగోలు హక్కులకు భంగం కలిగిస్తుందని, నకిలీ అఫిడవిట్లు సృష్టించే ప్రమాదం కూడా ఉందని పలువురు ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఈ నిబంధన భూ విభేదాలను మరింత పెంచుతుందని కూడా అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే భూమి అమ్మిన వ్యక్తి మరణించినప్పుడు, వారసులతో వివాదాలు ఉన్నప్పుడు ఈ అఫిడవిట్ను తీసుకోవటం మరింత కష్టమని చాలామంది వాదించారు. ఎప్పుడో ఏళ్ల క్రితం కొనుగోలు చేసిన భూములకు ఇప్పుడు అఫిడవిట్ అడగటం ఆచరణ సాధ్యం కాదని పలువురు అభిప్రాయపడ్డారు. ఇక దీనికోసం మధ్యవర్తులు దిగుతున్నారని, అదనపు డబ్బులు వసూలు చేసి రకరకాల భూ విభేదాలు చోటు చేసుకునే అవకాశం కూడా ఉందని చర్చ కూడా తెరపైకి వచ్చింది. అయితే అఫిడవిట్ ఇవ్వనని భూమి అమ్మిన వ్యక్తి అడ్డం తిరిగితే న్యాయపరమైన చిక్కులు కూడా తలెత్తే అవకాశం కూడా ఉందని పలువురు చెప్పడంతో మార్గదర్శకాల నుంచి అఫిడవిట్ నిబంధనను తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రెవెన్యూ శాఖ అడ్వకేట్ జనరల్ నుంచి ప్రభుత్వం న్యాయ సలహా కోరగా అఫిడవిట్ను మినహాయించవచ్చు అని, అది తప్పనిసరి కాదని నిబంధనలను సవరిస్తూ మార్గదర్శకాలను సిద్ధం చేయడానికి CCLA చర్యలు చేపట్టింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు సాదా బైనామాలకు సంబంధించి మొత్తం 9,00,880 దరఖాస్తులు అందగా, వీటిలో 9,00,566 మంది దరఖాస్తుదారులకు అధికారులు నోటీసులు కూడా ఇచ్చారు. అయితే వీటిలో చాలా అప్లికేషన్లు అఫిడవిట్ సమర్పించకపోవడంతో తిరస్కరణకు గురయ్యాయి. దీంతో ఈ అఫిడవిట్ నిబంధనను తొలగిస్తే దరఖాస్తుల పరిష్కారం వేగవంతమవుతుందని అధికారులు కూడా భావించారు. రైతులు కూడా ఇదే విషయాన్ని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. దీంతో ప్రభుత్వం సంక్రాంతికి ముందు సాదా బైనామాల విషయంలో శుభవార్త చెప్పింది. అఫిడవిట్ నిబంధనను మినహాయించాలని నిర్ణయించింది. ఇక త్వరలోనే ఉత్తర్వులు కూడా ఇవ్వనుంది.